Welcome to A P Today News. Vizianagaram జిల్లా గజపతినగరం వైఎస్సార్ పార్టీ కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యే బొత్స అప్పలనర్సయ్య పత్రికా సమావేశం. సంక్షేమం అందిస్తున్న వాలంటీర్ వ్యవస్థపై తెలుగుదేశం నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. వాలంటీర్లు టెర్రరిస్టులా, జిహాదులా చెప్పండి. తెలుగుదేశం పార్టీ నాయకులు వారిని అలా చూడటం సరికాదు. వాలంటీర్లపై ఎందుకు విరుచుకుపడుతున్నారు? కోవిడ్ సమయంలో ఉత్తమ సేవలు అందించేవారే వాలంటీర్లు. వారిపై తప్పుడు మాటలు ఆడడం సరికాదు. అటువంటి వారిపై ప్రజలే బుద్ధి చెబుతారు. ప్రభుత్వ పథకాలు అందించడంలో వాలంటీర్లు చురుకుగా పాల్గొంటున్నారు.
ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఏదైతే రాష్ట్ర ప్రజలకి సంక్షేమాన్ని అందిస్తున్న వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వాలంటీర్ వ్యవస్థను చూస్తే అటు చంద్రబాబు నాయుడు కానివ్వండి, వాళ్ళ నాయకులు కానివ్వండి, వాలంటీర్లు అంటేనే తెలుగుదేశం పార్టీ నాయకుల్లో గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. ఎందుకు భయపడుతున్నారో మాకైతే అర్థం అవట్లేదు. గతంలోనే చంద్రబాబు నాయుడు వాలంటీర్ వ్యవస్థ అనుచిత వ్యాఖ్యలు చేశారు. మేము అధికారంలోకి వస్తే ఈ వాలంటీర్ వ్యవస్థనే తీసేస్తామని చెప్పిన మాట ఒకసారి గుర్తు చేస్తున్నాను. మళ్ళీ వెంటనే మనసు మార్చుకొని మళ్ళీ కొనసాగిస్తామని చెప్పిన పరిస్థితి తెలుగుదేశం పార్టీ నాయకులది. మరి నిన్న మొన్న ఆ తిరుపతిలో ఉన్న వాళ్ళ పార్టీ అభ్యర్థి ఈ వాలంటీర్ వ్యవస్థ మీద వీళ్ళు స్లీపర్ సెల్స్ అని చెప్పి మాట్లాడిన మాట, వాళ్ళేమో టెర్రరిస్టుల వాలంటీర్లు, జిహాదీల వాలంటీర్లు, ఏటా మాటలు? ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఇచ్చామంటే ఎక్కడ అవినీతి లేకుండా సంక్షేమాన్ని ప్రజలకు అందించామంటే దానికి కారణం వాలంటీర్ వ్యవస్థ కాదా? ఎందుకు వాలంటీర్ వ్యవస్థ మీద వీళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులు విరుచుకుపడుతున్నారు? ఏ ఒక్కసారి చెప్పండి, మీరు ఏ గ్రామంలో అయినా సరే వాలంటీర్లు తెలుగుదేశం పార్టీ అని చెప్పి పెన్షన్ కానీ ఒక గంట కానీ రెండు గంటలు లేట్ చేసిందా చేశారా? ఎవరికైనా సంక్షేమ ఇచ్చినప్పుడు కానీ తెలుగుదేశం పార్టీ ఎవరికైనా ఆపారా వాలంటీర్లు? ఎవరికి ఆపలేదే మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు అని చెప్పి.
మీ పార్టీ వాళ్ళు కూడా ఆ రోజు కోవిడ్ సమయంలో కూడా గ్రామాల్లో మీ నాయకులు పడుకుంటే ఆ వాలంటీర్ వ్యవస్థే కదా ధైర్యంగా ముందుకు వచ్చి ఆ రోజు కోవిడ్ కోవిడ్ సమయంలో కూడా సేవలు అందించిన వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. ఈరోజు గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ నాయకుల కంటే మంచి సర్వీస్ అందించిన వాళ్ళు వాలంటీర్లు. వాళ్ళు చూస్తే ఒకసారి అంటారు మహిళా అదృష్టానికి వాలంటీర్లే కారణం అంటారు. ఏమిటది? ప్రజలకు సర్వీస్ చేసి వాళ్ళేమో జీతాలకు పనిచేయట్లేదే, వాలంటీర్ సర్వీస్ అందిస్తున్నారు వాళ్ళు. ఆ యాభై కుటుంబాలు వాళ్ళ సొంత అన్నదమ్ముల్లా వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా చూసుకుంటూ ఈరోజు పరిపాలన అందిస్తున్న వ్యక్తులను చూసి ఈరోజు ఈ వ్యవస్థ మీద ఇలాంటి తప్పుడు మాట్లాడడం నిజంగా ఈ రాష్ట్ర ప్రజలు క్షమించరు తెలుగుదేశం పార్టీని. రాజకీయాలు మాట్లాడుకుంటే రాజకీయాలు చేసుకుంటే తప్ప ప్రజలు సర్వీస్ చేసే వాలంటీర్లేమో మనమేమో నీచంగా దూషించడం, నీచంగా మాట్లాడడం, వాళ్ళేమో టెర్రరిస్టులు అనడం, జిహాదులు అనడం, స్లీపర్ సెల్స్ అనడం, ఇలాంటి వాళ్ళ ఆత్మ ధైర్యాన్ని వాళ్ళ మనో నిబ్బరాన్ని కూడా కొంచెం గాయపరిచే విధంగా వాళ్ళు ప్రవర్తించే తెలుగుదేశం వాళ్ళు నిజంగా ప్రజలు బుద్ధి చెప్తారు ఈరోజు వాళ్ళ మీద కానీ ఏమైనా కామెంట్ చేస్తే.